సాధారణంగా పాఠశాలల్లో బెంచ్లను ఒకదాని వెంట ఒకటి వరుసగా వేస్తుంటారు. తెలివైన పిల్లలు, బాగా టీచర్ మాట వినాలనుకునేటువంటి వాళ్ళు ముందు వరుసలో కూర్చుంటారు. కొంచెం అల్లరి చేసే పిల్లలు వెనక కూర్చొనవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ వెనక బెంచ్ పిల్లలు కొంచెం ఆత్మన్యూనత భావానికి లోనవ్వడం అనేది జరుగుతుంది. దాన్ని తొలగించడం కోసము స్థానార్థి శ్రీకుట్టన్ అనేటువంటి సినిమాలో విద్యార్థుల బెంచ్లను యు ఆకారంలో ఏర్పాటు చేసి వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేటట్లు ఈ సినిమాలో చూపించడం జరిగిందనమాట. దాన్ని ఆదర్శంగా తీసుకుని ఇప్పుడు చాలా చోట్ల పలు రాష్ట్రాలలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాల్లోని పాఠశాలలకు యు ఆకారంలో బెంచ్లను అరేంజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది.